LuckyDraw ద్వారా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు వందల పదిహేడు గజాల ఇల్లు గెలుచుకునే అవకాశం. ముఖ్యమైన నిరాకరణ దయచేసి గమనించగలరు. ఈ వీడియోలో ప్రదర్శించబడిన తోట్లవల్లూరు రెండు వందల రెండు గజాల ఇంటి LuckyDraw ప్రకటన కేవలం సమాచారం ఉద్దేశం కోసం మాత్రమే తయారు చేయబడింది. మేము ఈ లక్కీ డ్రాను నిర్వహించడం లేదు. మేము ఎవరికి ఈ డ్రాలో పాల్గొనమని ప్రోత్సహించడము లేదు. ఈ డ్రా నిర్వహణ, నియమ నిబంధనలు, విశ్వసనీయత లేదా విజేతల ఎంపిక సంబంధించి మాకు ఎలాంటి బాధ్యత లేదు. మీ నిర్ణయం మీదే. ఈ లక్కీ డ్రాలో పాల్గొనే వాళ్ళు నిర్ణయించుకుంటే దయచేసి పూర్తి వివరాలు తెలుసుకొని సొంత పరిశోధన చేసి మీ సొంత నిర్ణయం మేరకు మాత్రమే పాల్గొనండి. ఇది కేవలం ఒక ప్రకటన మాత్రమే. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా తోట్లవల్లూరు గ్రామంలో మనకి రెండు వందల పదిహేడు గజాల ఇల్లు LuckyDraw ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ లక్కీ డ్రాలో పాల్గొనడానికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కూపన్ కొనుగోలు చేసిన వారికి ఈ లక్కీ డ్రాలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. ఈ LuckyDraw సంబంధించి వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్పై కనబడుతున్న number nine five zero five three seven three five six seven Nagapushpa గారికి అయితే కాల్ చేసినట్లయితే ఈ LuckyDraw సంబంధించి వివరాలు మరియు ప్రాపర్టీ సంబంధించి లొకేషన్ వివరాలు తెలియజేస్తారు. ఈ ప్రకటన ఇచ్చిన వారు నాగపుష్ప గారు. Nine five zero five three seven three five six seven నెంబర్కి కాల్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు మరియు ఈ LuckyDraw సంబంధించిన వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు మరియు లొకేషన్, LuckyDraw సంబంధించిన సమాచారం తెలుసుకోగలరు. ఈ LuckyDraw ప్రకటన ఇచ్చిన వారు నాగపుష్ప గారు. Nine five zero five three seven three five six seven ఈ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు.